అతనితో పాటు ఈ నేరం ఏదో చేశారు ఏంటి అంటే ఇంకో నలుగురు వ్యక్తులు వాళ్ళంతా కూడా డిఫరెంట్ ఏరియాలో పుట్టి పెరిగిన చివరిగా గాజువాగ్లో సెటిల్ అయ్యారు ఇందులో ఒక అతను బీహార్లో ఉన్నాడు ఆయన గాజువాగ్లో సెటిల్ అయ్యాడు ఒకడేమో వేరే వేరే జిల్లాల్లో ఉన్నారు వాళ్ళు గాజువాగలు సెటిల్ అయ్యి రకరకాల వృత్తులు చేస్తున్నారు దొంగతనాలు అనేది వాళ్ళకి ప్రధాన వృత్తిగా ఉంటుంది ఈ నలుగురు ఎలా నేరం చేశారు అంటే ఇందులో ఒక వ్యక్తి మాటురు శ్రీను అతని బోర్చ బోర్జ అమ్మాయిని పెళ్లి చేసుకుని బోర్జడని ఉంటున్నాడు అతను ఏం చేశారంటే ఈ మా ఊరిలో పలానా అతను ఊరు వెళ్ళాడు అతని దగ్గర బంగారం ఎక్కువగా ఉంటుంది డబ్బు బాగా ఉంటుంది మీరు రండి అని చెప్పి వాళ్ళని రప్పించాడు దొంగతనం చేయడానికి వీళ్ళందరికీ జైల్లో పరిచయం యాక్చువల్గా ఆ జైల్లో ఉన్న పరిచయం తోటి ఆ ఆరు ఆ ఊర్లో నేను దొరికిపోతానని భయంతో వీళ్ళందరికీ ఆ సావాస దోషంతో పిలిపించి వాళ్ళతోటి ఈ నేరం అన్నమాట ఈ నేరం చేయడానికి కావాల్సిన ఇంప్లిమెంట్ కూడా సీనే ఇచ్చాడు అదే ఈ యొక్క కుబార్ దీనితోటి ఆ నేరం చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళని తీసుకొచ్చి నేరం చేయించారు వచ్చిన దాన్ని అంతా కూడా తెల్లారేపాటికెళ్ళి వాళ్ళు డిస్పోజల్ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా చేసేసుకున్నారు ఇంతలో ఈ నేరం నిన్నటి రావడం ఎస్ఏ గారు కేసీఆర్ఓ చేయడం సీఏ గారు నిర్వాల్ అవ్వడం ఛాలెంజ్గా తీసుకోవడం క్లూ టీం వారు ఇచ్చిన సహాయంతో ఇమ్మీడియట్గా ఆ యొక్క ఈ వండ్రా వన్ర నాగరాజుని అతను పట్టుకోవడం దాంతో అతనితో పాటు ఆనంద్ చంటిబాబు మిశ్రా వీళ్ళందరినీ పట్టుకుంటే వీళ్ళు వాస్తవం చెప్పారు ఆ స్త్రీను మమ్మల్ని రప్పించి ఈ ఇంట్లో బాగా బంగారం ఉంటుంది తప్పకుండా దొంగతనం చేయాలని చెప్పారు సార్ అందుకే వచ్చాము అయ్యారు వీళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వీళ్ళు ఇంతకుముందు ఒక స్నాచింగ్ కేసు కూడా చేసి ఉన్నారు మన బోర్స్లో అలాగే పాతపట్నంలో ఒక కేసు చేసి ఉన్నారు అలా మరియాపుట్లో ఒక కేసు ఉన్నారు అలాగే పొందూరులో కూడా ఒక కేసు ఉన్నారు వీరు ఐదు కేసుల్లో ఇప్పుడు వీళ్ళని మనం పట్టుకోవడం అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ దగ్గర నుంచి సుమారు ఇరవై తొమ్మిది లక్షల అంటే ప్రజెంట్ మార్కెట్ వాల్యూ చెప్తున్నాను అండి ఇరవై తొమ్మిది లక్షల విలువైనటువంటి బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది ఇందులో క్యాష్ కూడా ఒక ఎనభై మూడు వేల రూపాయలు ఉన్నాయి వెండి బంగారం అన్ని కలిపి సో ఇందులో మీకు ఇది గుండ్రా నాగరాజు మీద ఇరవై ఒక్క కేసు లాస్ట్ మోటం 私もよく言われると、言われるといい。あの、それは、あの、パートロットの世界、アンパレック。ギンギンギン。